పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు కేంద్రీకృత అధ్యక్ష రూపంలో ఉంటే డబ్బు, ప్రభుత్వంలో ఉన్న పార్టీ అధికారాల బలం ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఎన్నికల్లో పోటీ చేసే వారి స్థాయి తగ్గుతుంది. జిల్లా నియోజకవర్గ స్థాయిలోనూ దాదాపు అన్ని ప్రధాన నిర్ణయాలను నేరుగా అగ్రస్థానంలో ఉన్న వ్యక్తులు తీసుకుంటారు. ఇందుకు బీజేపీనే ఒక చక్కటి ఉదాహరణ అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కేంద్రీకృత నిర్ణయాల కారణంగానే అగ్రనాయకత్వం కర్ణాటకలో జేడీతో, బీహార్లో జేడీతో పొత్తు పెట్టుకున్నది. ముఖ్యంగా కర్ణాటకలో దీని ప్రభావం కనిపిస్తున్నది. జేడీతో పొత్తు పట్ల రాష్ట్రంలో ఒక నేత వారించినప్పటికీ BJP అధిష్టానం అదేమి పట్టించుకోకుండా జేడీతో పొత్తుకు ముందుకెళ్లిందని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. కర్ణాటకలో మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు, జేడీ బహిష్కృత నాయకుడు హసన్ ఎంపీ లైంగిక దౌర్జన్యం కేసు రాష్ట్ర రాజకీయాలనే గాక దేశాన్ని షాక్ గురి చేసింది. దాని ప్రభావం జేడీతో మిత్రపక్షంగా ఉన్న BJP పైన పడుతుందని, రాబోయే ఎన్నికల్లో ఇది ప్రతిబింబిస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇక బీహార్లో జేడీతో పొత్తు రాష్ట్ర నేతలనే తీవ్ర ఆశ్చర్యానికి గురి చేసింది. భవిష్యత్తులో నితీష్ తో పొత్తు ఉందని ఒకానొక సందర్భంలో సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి అమిత్ షానే వెల్లడించారు. ఒక పక్క నితీష్ ఇండియా కూటమిలో కీలకంగా వ్యవహరించాడు. ఉత్తర దక్షిణ ధృవాలుగా ఉన్న నితీష్ BJP సంబంధాలు అనూహ్యంగా స్నేహ బంధానికి దారి తీశాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అధికారం కోసం కూటములు మారుతూ రాజకీయంగా ఒక స్థిరత్వాన్ని కనబర్చని నితీష్ కు అవకాశవాది అనే పేరు ఉన్నది. అంతేకాదు, ఆయన పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కూడా ఏర్పడింది. ఇవన్నీ బీహార్ రాష్ట్ర నేతలకు తెలుసు. కానీ BJP అధిష్టానం వారి మాటలను వినకుండా జేడీతో పొత్తును ఏర్పరచుకున్నదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీలను చీల్చి ఈ విధంగానే పొత్తులు పెట్టుకున్నదని చెప్తున్నారు. అలాగే కలంకిత నేతలను పార్టీలో చేర్చుకుని స్థానిక నాయకత్వానికి BJP ఎలాంటి గౌరవము ఇవ్వలేదని వివరిస్తున్నారు. ఏపీలోనూ టీడీపీతో పొత్తు కూడా అక్కడి స్థానిక నాయకత్వానికి ఇష్టం లేకున్నా కేంద్ర స్థాయిలో స్నేహం కుదిరిందని BJP నాయకులే కొందరు చెప్తున్నారు. యూపీలో యోగితో సంబంధం లేకుండా ఇటు పార్టీలో అటు ప్రభుత్వంలో కేంద్ర నాయకత్వం జోక్యం చేసుకుంటుందని చెప్తున్నారు. ఈ తీరు యోగి మోడీ షా ద్వయం మధ్య ఎడబాటును తీసుకొచ్చిందని అంటున్నారు. నాయకత్వం చేసిన ఘోర తప్పిదాలను ఒప్పుకునేవారు పార్టీలో కొందరైతే, విజయంపై అతి విశ్వాసంతో మరికొందరు దానిని విస్మరిస్తున్నారు. ఈ నిర్ణయాల ప్రక్రియను ఎక్కువగా కేంద్రీకరించడం వల్ల కింది స్థాయి వర్గాల్లో క్రమక్రమంగా ఒక ప్రతికూల భావన ఏర్పడుతుందని కాషాయ పార్టీ అధినాయకత్వం గ్రహించడం లేదని, ఫలితంగా కింది స్థాయి నాయకత్వం రాజకీయంగా తీవ్ర కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. గత 10 ఏళ్లలో BJP నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అభ్యర్థుల్లో అత్యధికులకు ఇదే పరిస్థితి అని గుర్తు చేస్తున్నారు విశ్లేషకులు. 2014 నుంచి modi కరిష్మాతో గెలుస్తున్నామని, ఈసారి కూడా అదే అంశం పనిచేస్తున్నదని అతి విశ్వాసం bjp నేతల్లో అధికంగా కనిపిస్తున్నది. అందుకే bjpకి 370కి పైగా, ఎన్డీఏకు 400కి పైగా సీట్లే లక్ష్యంగా చార్ సౌ పార్ నినాదాన్ని ప్రధాని modi పలు సందర్భాల్లో వినిపిస్తున్నారు. అయితే ప్రస్తుతం దేశంలో పరిస్థితులు మారాయని, bjp మీద ప్రజలు చాలా వ్యతిరేకతతో ఉన్నారని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. రాష్ట్రంలోని నాయకత్వానికి విలువనివ్వకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ కూటములతో ముందుకెళ్తున్న bjpకి ఈ ఎన్నికలు ప్రతికూల ఫలితాలను ఇస్తాయని అంటున్నారు. ఈ ఎన్నికలు ప్రతికూల ఫలితాలను ఇస్తాయని అంటున్నారు.